కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ ప్రధాని మోదీతో చర్చకు సంసిద్ధత వ్యక్తం చేయడంపై భారతీయ జనతా పార్టీ ఎద్దేవా చేసింది. సమస్యలపై రాహుల్ కున్న అవగాహనపై ప్రశ్నలు లేవనెత్తిన కమలం పార్టీ ఆయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లేదా ప్రతిపక్ష నేత కాదని పేర్కొంది. ఆయన ఏ హోదాలో ప్రధాని మోదీతో చర్చకు సిద్ధమంటున్నారని నిలదీసింది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ప్రధాని మోదీ, రాహుల్ గాంధీ బహిరంగ చర్చకు రావాలని కొంతమంది ప్రముఖులు, విశ్రాంత సుప్రీంకోర్టు న్యాయమూర్తి లేఖ రాశారు. అందుకు సంసిద్ధత వ్యక్తం చేసిన రాహుల్ ప్రధాని మోదీ అందుకు అంగీకరించబోరని అన్నారు. ఈ నేపథ్యంలో స్పందించిన భాజపా అధికార ప్రతినిధి సుధాంశు త్రివేది రాహుల్ కేవలం కాంగ్రెస్ ఎంపీ మాత్రమేని, ఆయన ఏ హోదాలో ప్రధాని మోదీతో చర్చకు సిద్ధమంటున్నారని ప్రశ్నించారు. ఉత్తరప్రదేశ్లో శుక్రవారం ప్రచారం నిర్వహించిన రాహుల్ లోక్సభ ఎన్నికల తర్వాత ఇండి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయనుందని పేర్కొన్నారు. రాహుల్ వ్యాఖ్యలపై స్పందించిన భాజపా అధికార ప్రతినిధి సుధాంశు త్రివేది ఈ ఎన్నికల్లో అమేథీ నుంచి పోటీ చేయలేని వ్యక్తి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని పేర్కొనడం విడ్డూరంగా ఉందన్నారు.